హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా aadhaar card కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవరి 2024న 5 కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలానే మీ aadhaar card కూడా ఇక పని చేయకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుని గుర్తింపు కార్డుగా ప్రకటించింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే 10 సంవత్సరాలు దాటినా కానీ ఒక్కసారి కూడా ఎవరైతే aadhaar card update చేయించకుండా ఉన్నారో అటువంటి వారి కోసం 2024 మార్చి 14 వరకు ఈ యొక్క గడువునైతే పొడిగించడం జరిగింది. మరి ఇంకా ఎవరైతే ఆధార్ అప్డేట్ చేయించకుండా ఉన్నారో వీరైతే వెంటనే వెళ్ళి మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. మనకు మార్చి 14 వరకు అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మార్చి 14 అనే టైం అయితే దాటిందంటే అప్పుడు మనం మళ్ళీ పెనాల్టీ కట్టి ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాల్సి వస్తుంది. సో ఎవరైతే ఇంకా ఆధార్ అప్డేట్ చేయించుకోలేదో వెంటనే మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. ఇలా చేయించకపోతే మీ యొక్క aadhaar card అనేది పనిచేయకుండా పోతుంది. ఇక మనకి రెండోది వచ్చేసి మహిళలకండి. ఎవరైతే మహిళలు ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డులో wife of, husband of, father of అని ఉంటుంది కదా. సో దీన్నైతే కేంద్ర ప్రభుత్వం మేడ్ఫైడ్ చేసింది. ఇప్పుడు ఇవన్నీ తొలగించి కేర్ ఆఫ్ అడ్రస్ అని తీసుకురావడం అయితే జరిగింది. అంటే ఓసీ అని ఉంటుంది. దీన్ని అప్డేట్ చేయించుకోవాలని చెప్పేసి మనకైతే చెప్పడం జరుగుతుంది. దీనికి తగినంత ధృవపత్రాలు అయితే మనం ఇవ్వాలి, లేకపోతే మీ యొక్క డీటెయిల్స్ అనేవి మారవు. ఇక మనకి మూడోది వచ్చేసి తప్పకుండా ఓటర్ కార్డు, అలానే aadhaar card, ration card ఈ మూడు కూడా లింక్ చేసుకోవాలి. చాలామంది ఆధార్ టు పాన్ కార్డు అయితే లింక్ చేసుకుని ఉంటారు. కానీ తాజాగా ప్రభుత్వం ఓటర్ కార్డుపై దృష్టి పెట్టింది. ఓటర్ కార్డుకి అలానే పాన్ కార్డుకి కూడా తప్పనిసరిగా లింక్ అనేది చేయించుకోవాలని చెప్తుంది. మరి మార్చి 14వ తారీఖు లోపు ఎవరైతే ఇవన్నీ చేయించుకోరో వీరందరి aadhaar card అయితే తొలగించడం జరుగుతుంది. మరి మీరు ఎందుకు తొలగిస్తారు అని అయితే అడగొచ్చండి. ఎందుకంటే మనం ఒక 10 సంవత్సరాలకు ఒకసారన్నా మనం ఒక aadhaar card update చేయించుకుంటూ ఉంటే అంటే మనం బ్రతుకున్నాము అని అయితే వాళ్ళకైతే తెలుస్తుంది. అంటే చనిపోయిన వాళ్ళ aadhaar card కూడా పనిచేయకూడదు కదా. సో అందుకని ఇలా అయితే తీసుకురావడం జరిగింది. ఇక మనకి నాలుగోది వచ్చేసి ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వీరందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాలని మనకైతే చెప్పడం జరిగింది. సో చూసారు కదా వ్యూవర్స్, మరి వెంటనే మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది అలానే మహిళలకేమో కేర్ ఆఫ్ కింద అడ్రస్ని అయితే మార్చాలి. అలానే Aadhaar card, ration card, voter card అయితే మూడు లింక్ చేసుకోవాలి. ఇక చిన్నపిల్లలకి ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించండి. నాలుగు కనుక మీరైతే పాటించకపోతే మీ యొక్క aadhaar card అనేది బ్లాక్ చేయడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.